నమస్తే ఫ్రెండ్స్, నేను Bhanu Mekala. Praveen Pagadala, pastor Praveen Pagadala అని అందరూ చంపారు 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 అని మాట్లాడుతూ ఉన్నారు. యావత్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం మొత్తం ఆయన చంపేశారు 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 అని అంటుంటే, కొంతమంది మతోన్మాదులు మాత్రం ఆయన తాగి చనిపోయాడు అనే నిర్ధారణకు వచ్చేశారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోలేదండి, చనిపోలేదు. మీరు విన్నది నిజమే. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోలేదు, ఆయన బ్రతికే ఉన్నారు. మరి బ్రతుకుంటే ఎక్కడున్నారు, ఏ రూపంలో ఉన్నారు, ఎలా ఉన్నారు? సో చెప్తాను. నిర్దాక్షిణ్యంగా క్రైస్తవ సమాజం కోసం కృషి చేస్తూ సమాజంలో అంటరానితనాన్ని, వివక్షని, కుల వివక్షతను ఆయన ఎప్పటికప్పుడు ఎండగడుతూ బ్రాహ్మణిజాన్ని, సనాతన ధర్మాన్ని ఆయన ఎప్పటికప్పుడు ప్రశ్నలతో అంటే ప్రజలను చైతన్యపరిచే సందేశాలు, ప్రోగ్రామ్స్ ఆయన చేస్తూ ఉంటారు. మత మార్పిడిపై ఆయన సుప్రీంకోర్టులో వేసినటువంటి ఒక పిల్ ఏదైతే ఉందో ఆ మత మార్పిడి గురించి అనేక సాక్ష్యాధారాలు, ఆధారాలతో ఆయన సుప్రీంకోర్టులో ఒక పిల్ వేస్తే అది ఎక్కడ ఈయన గెలిచేస్తాడేమో, ఎక్కడ కోర్టులో ఈయన గెలిచేస్తే ఈ మత మార్పిడి బిల్ తమకు అనుకూలంగా వస్తుందని కుట్ర పన్ని కొందరు చేసినటువంటి దుర్మార్గ దుశ్చర్య క్రియలో బలైపోయిన వ్యక్తి పాస్టర్ ప్రవీణ్ పగడాల. మరి ఆయన ఒక పాస్టర్ అయినా కూడా ఒక క్రిస్టియన్ సమాజానికి అండగా ఉంటూ ఎప్పటికప్పుడు చైతన్యపరిచే వీడియోలు, కార్యక్రమాలు చేసినా కూడా తప్పును తప్పుగా ఖండించాడు, తప్పును తప్పే అన్నాడు. మనుషులు ఎలా ఉండాలి, ఆ క్రైస్తవులు ఎలా ఉండాలి, హిందువులు ఎలా ఉండాలి అని ప్రతి ఒక్క అంశాన్ని, ప్రతి ఒక్క విషయాన్ని ఆయన వీడియోల్లో, ఆయన మాటలతో ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నారు. ఒక పాస్టర్ ఎలా ఉండాలో కూడా ఆయన చెప్తూనే ఉన్నాడు. మరి అలాంటి వ్యక్తిని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది? అలాంటి వ్యక్తిని దారుణంగా చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది అంటే అందరికీ తెలిసినట్టు విషయమే. నేను చెప్పేది ఉంది, ఆయన ఎవరు చంపారు, ఎలా చంపారు అనేది అంత క్లియర్ కట్గా పిక్చర్ అర్థమైపోయింది. చాలా ప్లానింగ్ చేసి, చాలా ప్రీ ప్లానింగ్ చేసి మర్డర్ చేశారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే, నేను చెప్పేదేం కాదు. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని భౌతికంగా లేకుండా చేశారు, కానీ చాలా మందికి తెలియని ఇంకో విషయం ఏంటో తెలుసా? ఆయన భౌతికంగా చంపేశారు. ఆయన బ్రతుకున్నప్పుడు ఆయన వీడియోలు ఎవరో చూడాల. ఆయన బ్రతుకున్నప్పుడు ఆయన అంటే ఎవరికి తెలియదు. ఆయన బ్రతుకున్నప్పుడు అసలు ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన ఎజెండా ఏంటి అనేది ఎవరికి తెలియదు. ఎప్పుడైతే ఆయన చనిపోయాడో రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమూల గ్రామాల్లో, పల్లెటూళ్ళల్లో కూడా ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి పలానా క్రిస్టియన్ పాస్టరు అనే విధంగా తెలిసేటట్టు చేసినటువంటి మతోన్మాదులకి నా తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన్ని చంపేశారు భౌతికంగా, కానీ ఆయన మాటలను చంపలేదు. ఆయన మాటలు ఇంకా యూట్యూబ్లోనే చక్కెరలు కొడతా ఉన్నాయి. ఇప్పటికీ ఆయన చనిపోయి నాలుగు నెలలు మూడు నెలలు దాటినా కూడా యూట్యూబ్ ఓపెన్ చేస్తే వంద వీడియోల్లో ఆయనే ఉంటాడు, ఆయన మాటలే ఉంటాయి. షార్ట్స్ రూపంలోనూ ఏదో ఒక రూపంలోనూ ఇంకా ఆయన మాటలు మాటలు ఆయన మాట్లాడిన మాటలు వస్తూనే ఉన్నాయి, కనపడుతూనే ఉన్నాయి. మరి భౌతికంగా ఆయన చంపేసినా కూడా ఆయన వీడియోల రూపంలో బ్రతికే ఉన్నాడు, ఆయన మాటల రూపంలో బ్రతికే ఉన్నాడు, ఆయన సందేశం రూపంలో బ్రతికే ఉన్నాడు, బ్రతికే ఉంటాడు కూడా, ఇది ఎంతకాలం పోయినా కూడా. అర్థమైందా? రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవాన్ని ఏకం చేసిన ఒకే ఒక వ్యక్తి ఆయన మరణంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో వేరువేరు సంఘాలుగా, వేరువేరు పాస్టర్లుగా, వేరువేరు విశ్వాసులుగా ఉన్నటువంటి క్రైస్తవత్వాన్ని మాత్రం ఏకం చేసినటువంటి ధీరుడు, వీరుడు అని చెప్పుకోవచ్చు ప్రవీణ్ పగడాల గారిని. నా మాటలు నిజమే, నిజమే కదా? మీ ఇప్పుడు ఈ మాటలు నేను చెప్పడమే కదా, మీకు కూడా తెలుసు కదా.
సో Praveen pagadala గారిని భౌతికంగా లేకుండా అయితే చేశారు, కానీ ఆయన ద్వారా ఇంకా చాలా విషయాలు నేర్చుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆయన మాటలు ఇంకా యూట్యూబ్లో చక్కర్లు కొడతానే ఉన్నాయి. ఆయన మాటలు, ఆయన సందేశాలు యూట్యూబ్లో ఇంకా వైరల్ అవుతూనే ఉన్నాయి. మరి ఆయన అయితే చంపారు, కానీ ఆయన మాటలను, ఆయన సందేశాలను చంపలేకపోయారు. కాబట్టి Praveen pagadala గారిని చంపారు అనే భావనలో చాలా మంది ఉన్నారు. ఆయన చచ్చిపోలేదు అనే భావనలో నేనున్నాను. ఆయన్ని భౌతికంగా లేకుండా చేశాము. ఇక హిందూ గ్రంథాల గురించి, హిందూ గ్రంథాల్లో ఉన్న తప్పుల గురించి, మతోన్మాదుల గురించి ఎవడు మాట్లాడలేడు, మాట్లాడితే వాళ్ళకి ఇదే గతి పట్టుద్ది అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ Praveen pagadala గారు చనిపోయిన తర్వాత చాలా మంది ఇంకా బయటకు వస్తున్నారు, చాలా మంది ఇంకా గ్రంథాల గురించి మాట్లాడుతున్నారు. ఎవరైతే క్రైస్తవ గ్రంథాల గురించి తప్పులు మాట్లాడుతున్నారో వాళ్ళు కూడా హిందూ గ్రంథాల్లో ఉన్న తప్పులను ఎంచి చూపిస్తున్నారు. ఎవడు భయపడట్లేదు. ఒక Praveen pagadala గారిని చంపేస్తే చాలా మంది Praveen pagadala గారు పగడాల గారు లాంటి భావజాలం కలిగినటువంటి వ్యక్తులు ఇంకా పుట్టుకొస్తూనే ఉన్నారు, బయటకు వస్తూనే ఉన్నారు, నిర్భయంగా మాట్లాడుతూనే ఉన్నారు, ప్రశ్నిస్తూనే ఉన్నారు. ఎవడో కాంగ్రెస్ కా గొట్టంగాళ్ళు హైదరాబాద్లో కూర్చొని మాట్లాడితే ఏం వస్తుంది? ఏమి రాదు. కాబట్టి Praveen pagadala గారు చనిపోయారు అని మీరు ఎవరైతే అనుకుంటున్నారో ఈ రోజు నుంచి ఆయన చనిపోలేదు. ఆయన భావజాలంతోనూ బ్రతికే ఉన్నాడు, ఆయన వాక్యంలో బ్రతికే ఉన్నాడు, సమాజం బాగుండాలని ఆయన అనుకున్న విధానంలో బాగున్నాడు, అందరూ బాగుండాలన్న విధానంలో బాగున్నాడు. మతం పేరిట ఎక్కడెక్కడైతే వ్యాపిస్తుందో అక్కడ మనుషుల మధ్య తారతమ్యాలు వస్తాయని చెప్పిన మాటల్లో ఆయన బ్రతుకున్నాడు. మనిషిని మనిషినిగా చూడండి, మనిషిలో మతం చూడొద్దు, కులం చూడొద్దు, మనిషిని మనిషిగా చూడండి అని చెప్పిన మాటల్లో ఆయన బ్రతికే ఉన్నాడు. ఆయనకి కులం లేదు అనే మాటల్లో ఆయన బ్రతికే ఉన్నాడు. ఆయనకు మతం లేదనే భావనలో ఆయన బ్రతికే ఉన్నాడు. టోటల్ గా ఒక మంచి విషయాల్ని, టోటల్ గా ఒక మంచి విషయం ఏదైతే ఉందో ఆ మంచి విషయాలను చెప్పే రూపంలో ఆయన బ్రతికే ఉన్నాడని నేనైతే నమ్ముతున్నాను. కాబట్టి Praveen pagadala లాంటి భావజాలం, ఆలోచనలు కలిగిన వ్యక్తిని చంపేస్తే ఆయన భావజాలంతో పనిచేసే చాలా మంది పుట్టుకొస్తున్నారు, చాలా మంది ఇంకా బయటకు వస్తున్నారు. క్రైస్తవత్వాన్ని అంతం చేస్తాను ఆడెవడో మాట్లాడుతూ ఉన్నాడు. అరే బాబు, క్రైస్తవత్వాన్ని అంతం చేయాలనేది మీ ఎవడి వల్ల కాదు, అర్థమైందా? మీ తాతలు, మీ తండ్రులు, మీ బాబులు, వాళ్ళ ముత్తాతలు దిగొచ్చినా కూడా క్రైస్తవ్యం అంతం చేయడం ఎవడి వల్ల కాదు. It's my challenge, అర్థమైందా? కాబట్టి అసలు నేను ఇదంతా మాట్లాడుతున్నాను ఎందుకంటే చాలా మంది క్రైస్తవంలో మత మార్పిడి చేస్తున్నారు, మత మార్పిడి చేస్తున్నారు, మత మార్పిడి చేస్తున్నారు అన్నారు. ఎస్సీలు అందరూ హిందువులు అయితే మరి పూజారులు ఎందుకు కావలేదు? ఒకప్పుడు హిందువులే అందరూ, దళితులైనా ఎస్సీలైనా ఎవడైనా అందరూ హిందువులే. హిందువులే అయినప్పుడు మరి ఈ రోజు క్రైస్తవ్యం అనే మార్గంలోకి ఎందుకు వచ్చారు చాలా మంది? ఆ రోజుల్లోనే స్వాతంత్రం రాకముందే దళితుల యొక్క దళితులపై కుల వివక్షత ఎలా ఉండేది, దళితులపై అంటరానితనం చిన్నచూపు ఎలా ఉండేది, దళితులని ఊరవతల వెలివేసి ఈ రోజు కూడా దళితులనే కులాలు దళితులు ఊరవతల ఈ రోజుకి బ్రతుకుతున్నారు, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు అవుతున్నా కూడా. మరి ఆ రోజుల్లోనే దళిత కులాలని షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్స్ వాళ్ళని గుడిలోకి రానిస్తే ఈ రోజు వేరే గుడిలోకి వీళ్ళు వెళ్ళేవాళ్ళు కాదు. ఆ రోజుల్లోనే వీళ్ళు చదువుకుంటుంటే చదువు వద్దురా బాబు, మీరు మూతికి ఇది చీపురు పట్టుకొని లేకపోతే మీ ముట్టికి ముంత ఇట్లాంటి ఏదో ఉంటాయి కదా, అలా చేశారు. కాబట్టి ఈ రోజు వాళ్ళు ఈ రోజు మతం మారాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రోజు గుడిలోకి రానిస్తే ఈ రోజు వేరే గుడికి వెళ్ళే పరిస్థితి ఉండేది కాదు. మరి ఆ రోజుల్లో చదువుకునేటప్పుడే చదువుకొనిస్తే ఈ రోజు మిషనరీల యొక్క చదువుల దగ్గరకు వాళ్ళు వెళ్ళేవాళ్ళు కాదు, మిషనరీ స్కూళ్ళలో చదువుకునేవాళ్ళు కాదు. తప్పంతా మీ చుట్టూ పెట్టుకుని, మీ ఇంట్లో పెట్టుకుని, మీ కొంపల్లో పెట్టుకుని మతం మారిన క్రైస్తవుల మీద మాటలు ఈ రోజు దారుణమైన మాటలు అవి అంటే ఎట్లా? తప్పులు మీ ఇంట్లో ఉన్నాయి, మీ ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఈ రోజు దళితులు అనబడేవారు, ఎస్సీలు అనబడేవారు ఈ రోజు మతాన్ని ఒక మతాన్ని ఆదరిస్తున్నారు. కాబట్టి తప్పులు మీ దగ్గర పెట్టుకుని ఎదుటి వాళ్ళ మీద నిందలు ఆరోపణలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది నా ప్రశ్న. కాకపోతే ఉన్మాదం పెట్టరైపోతుంది, రోజు రోజుకి పెట్టరైపోతుంది. వాళ్ళు కూలీనాలి చేసుకుని బతకలేని సన్నాసులు యూట్యూబ్లో మాట్లాడుతూ మతాన్ని అడ్డం పెట్టుకుని బ్రతుకుతున్నారు. మరి పోనీ వీళ్ళు ఏమన్నా లైవ్లోకి పోయి కొన్ని హిందువుల యొక్క సమస్యలు ఏదైనా తీరుస్తున్నారా? లేదంటే అనేక చోట్ల హిందూ దేవాలయాలు అంటే నిర్మాణానికి కూడా నోచుకునే పరిస్థితుల్లో ఉన్నాయి. కొన్ని నిర్మాణ కొన్ని దేవాలయాలు అయితే కూలిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాయి. మరి వీళ్ళు ఫండ్ వసూలు చేసి ఫోన్పేలు జీపేలు పెట్టి ఆ డబ్బులు కలెక్ట్ చేసి కనీసం ఈ దేవాలయాలకైనా వాడుతున్నారంటే అది లేదు. ఎక్కడ పాడుపడిపోయిన దేవాలయాలు ఉంటాయి, వాటిని సంరక్షించే పనిలో భాగంగా డబ్బులు ఖర్చు పెడతారంటే అది లేదు. ఎంతసేపు వీళ్ళ లగ్జరీ లైఫ్, యూట్యూబ్లో కూర్చొని వీళ్ళ మందు, వీళ్ళ జలసాలు, వీళ్ళ తాగుబోతుతనాలు, అది దారుణం అయిపోయింది. కాబట్టి Praveen pagadala గారిని చంపేశారు, చచ్చిపోయారని మీరు ఎవరు అనుకోవద్దు. ఆయన మాట్లాడే ప్రతి మాటలోనూ బ్రతికే ఉన్నాడు, ఆయన భావజాలంలో బ్రతికే ఉన్నాడు. మనిషిని మనిషిని నేను కూడా అదే అనేది, అరే మనందరం కులాలు మతాలని మనం పెట్టుకున్నారా, మనందరం ఫస్ట్ మనుషులు. ఈ భగవంతుడు అనేవాడు మనుషులుగానే సృష్టించాడు మనందరినీ. మనుషులుగా సృష్టించిన తర్వాతే మనందరం నువ్వు ఈ కులం, నువ్వు ఈ మతం, నువ్వు ఆ కులం, నువ్వు ఈ కులం, నువ్వు దళిత కులం, నువ్వు అగ్రవర్ణం మనం సృష్టించుకున్నారు బాబు. భగవంతుడు అనేవాడు అందరిని మనుషులుగానే తయారు చేశాడు అనేది నేనంట. ఈ కులాలు మతాలు కంటే మానవత్వం, హ్యుమానిటీ గొప్పదరా అని కూడా నేనంట. నేను నా ప్రతి వీడియో అదే అంట. కానీ మంచి ఎవరికైనా నచ్చిద్దా? నచ్చదు. ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి నచ్చదు. మంచి మంచి మాటలు ఎవడంటాడు? ఇన్ని రోజులు ఎవడున్నాడు ఈ రోజుల్లో? కాబట్టి మనిషిని మనిషిగా చూడండి, కులాలు మతాలతో కొట్టుకు సావద్దు. ఎవడు మత పిచ్చితో ఉన్మాదులాగా వాడు క్రిస్టియన్ అయినా, వాడు పాస్టర్ అయినా, లేకపోతే ఎవడైనా సరే మత పిచ్చితో మనుషులను విభేదించొద్దు, మనుషులను విడదీయొద్దు. ఎవరి మతం వాళ్ళని ఆచరించుకోండి, ఆచరించుకోవడం తప్పులేదు, కానీ ఉన్మాదతనం చూపించొద్దని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you so much.